హాయ్ అండి, welcome to my channel MANA GARDEN MANA VANTALU. ఇది తిరుపతికి వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే మార్నింగ్ లాగు. మా ఇంట్లో తిరుపతి వెళ్ళొచ్చాక పూజ ప్రిపరేషన్ అంతా ఎలా ఉంటుంది అది అనేది ఒక చిన్న వీడియో చేశాను. ఇది నా కోసమే చేసుకున్న ఒక మెమరీ లాగా, అది మీకు కూడా సరదాగా షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీని ముందు తిరుపతి వీడియో కూడా ఉంది ఒకటి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఫస్ట్ అయితే నేను వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు పెట్టుకున్నాను. కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నాము. సో ఈ వన్ అండ్ హాఫ్ లీటర్ పాలకి ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే పాలల్లో ఎక్కువసేపు ఉడుకుతాయి బియ్యం. అలానే ఒక హాఫ్ కేజీ బియ్యం ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. అలానే ఒక పావు కిలో సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం అయితే తొందరగా ఉడికిపోతాయి. ఈ పాలు కొంచెం మరగడం మొదలు పెట్టగానే ఈ సగ్గుబియ్యం తర్వాత ఈ కడిగి పెట్టుకున్న రైస్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని సిమ్లో పెట్టుకుని ఉడికి ఉడికించుకోవాలి. మొత్తం పరమాన్నం ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే అవుతుంది, ఎందుకంటే అవి చిక్కగా ఉంటాయి కదా పాలు, తర్వాత రైసు అడుగు అంటుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ కొంచెం ఓపికతో చేసుకోవాలి. చాలామంది వాటరులో ఉడకబెట్టేసి రైసు దాంట్లో కొంచెం పాలు కొద్దిగా పోసి బెల్లం వేస్తారు, కానీ దీని టేస్ట్ మాత్రం దానికి రాదు. కంపల్సరీ ఈ ప్రాసెస్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళంటే, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి చెప్పనవసరం లేదు, ఎవరైనా తెలియని వాళ్ళంటే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి ఒకసారి, బాగుంటుంది. ఇక మార్నింగ్ హడావిడంతా మీకు తెలిసిందే కదా. ఒక పక్కన లంచ్ బాక్స్ ప్రిపరేషన్, ఇంకో పక్కన పూజ హడావిడి. ఎందుకంటే అందరూ వెళ్ళేటప్పటికే ఈ పని కూడా అయిపోవాలి. ఎందుకంటే ఈ మనం నైవేద్యం రెడీ చేసుకుంటున్నాను కదా, ఆ నైవేద్యం తర్వాత ప్రసాదాలు అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకు కూడా పెట్టాలి కాబట్టి అందరూ వెళ్ళిపోతే నైట్ వరకు ఎవరు రారు. అందుకే అదే టైంకి అంటే ఒక మినిమం టూ త్రీ అవర్స్లో అన్నీ కంప్లీట్ అయిపోవాలి. ఈ పరమాన్నం ఉడికేలోపు నేనైతే పప్పు రెడీ చేసుకుంటున్నాను. ఎక్కువ వంట పని పెట్టుకోలేదు, జస్ట్ గార్డెన్లో పాలకూర ఇంకా పొన్నగంటి కూర కూడా వెళ్ళే ముందే హార్వెస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి గార్డెన్లోవి. ఇవన్నీ వేసేసి కొంచెం చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారం వేసేసి పసుపు వేసి కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది కొంచెం రెడీ అయ్యేలోపు ఇంకా మన పూజ రూమ్లో అయితే చాలా పని ఉంది. ఈ ఫోర్ డేస్ నుంచి లేను కదా, సో దీపారాధన అది ఏం లేదు, మొత్తం క్లీనింగు, పటాలు శుభ్రం చేసుకోవడం, ఇంకా దేవుడి సామాన్లు అన్నీ, ఇద్దరి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా ఈ పని అయితే చాలా ఉంది. అందుకే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం పెట్టుకోలేదు స్పెషల్గా.
సింపుల్గా కొంచెం ఇడ్లీ పిండి ఉంటే కొంతమందికి పెట్టేసి మిగిలిన వాళ్ళం డైరెక్ట్గా పరమాన్నం, తర్వాత లంచ్ అనమాట. ఇక ఈ పరమాన్నానికి ఇప్పుడైతే మూడు పావులు బెల్లం పడుతుంది. నేను ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను కదా, అలా అందుకే మూడు పావులు బెల్లం పడుతుంది. హాఫ్ కేజీ బియ్యం, ఒక పావు కిలో సగ్గు బియ్యం. ఇది అంతా మెజర్మెంట్స్ ప్రకారమే ఉంటుంది. కాకపోతే కొంచెం ఉడకడానికి మాత్రం టైం పడుతుంది. ఈ బెల్లం అయితే నేను సన్నగా తురుముకొని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం బియ్యం మెత్తగా మనం ఇట్లా పట్టుకుంటే మెతుకు అనేది మెత్తగా అయిపోవాలి, అప్పటి వరకు ఉడికించాలి. మనం స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేయాలి, లేదంటే విరిగిపోతుంది. ఎప్పుడైనా సరే ఈ పాలతో చేసేది, బెల్లం వేసి చేసేది ఏదైనా సరే స్టవ్ ఆఫ్ చేసి చేస్తే కరెక్ట్గా వస్తుంది. లేదంటే విరిగిపోతే టేస్ట్ మొత్తం పాడైపోతుంది. ఇది మొత్తం సన్నగా తురుముకొని వేసేసుకున్న. ఇలాచీ పౌడర్ రెడీగా లేదు, సో ఇలాచీలు కొంచెం పంచదార వేసేసి పౌడర్ చేసుకొని నేను ఇది మన టీ వడపోసే దాంట్లో ఇట్లా జల్లిస్తాను. ఎందుకంటే అవి చిన్న చిన్న తొక్కలు ఉంటాయి కదా ఇలాచీ, అవి చాలా డిస్టర్బ్ చేస్తాయి పరమాన్నం తినేటప్పుడు. ఇక నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసేసా. నైవేద్యం అయితే చూడండి చాలా బాగా కుదిరింది ఈరోజు. ఎప్పుడు చేసినా ఇలానే ఉంటుంది పరమాన్నం. ఇక పప్పు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, తాలింపు వేసేసుకున్నాను. ఇప్పుడైతే గార్డెన్లోకి వెళ్ళి మనకి పూజకి కావాలి కదా పూలు. ఈరోజు చాలా మందార పూలు వచ్చాయి, కింద ల్యాండ్లో వచ్చాయి, పైన గార్డెన్లో కూడా వచ్చాయి. ఇక వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి దళాలు కదా, మన గార్డెన్లో చాలా ఉన్నాయి. అందుకని కొన్ని అయితే తులసి దళాలు కోసుకున్నా. మాల కట్టేంత టైం లేదు మార్నింగ్, అందుకే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి డైరెక్ట్గా అలానే పెట్టడానికని ఇవన్నీ కోసి రెడీ చేసుకున్నాను. ఈ లిల్లీ పూలు అయితే మూడు వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇంతకుముందు కూడా మీకు చూపించాను కదా. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. అలానే ఒకరికి బ్రేక్ఫాస్ట్కి ఇది ఓట్స్ ఉప్మా ప్రిపేర్ చేశాను. ఇక నా పూజ అయితే పూర్తి అయిపోయింది చూడండి. ఎంత బాగా జరిగిందంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ అంతా పూర్తి చేసుకున్నాక నేను చేసిన నైవేద్యం, మేము తిరుపతి నుంచి తెచ్చుకున్న లడ్డూలు అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి ఒక చెంబుకి గోవిందనామాలు పెట్టి దాంట్లో త్రీ ఫోర్త్ వాటర్ పోసి పైన మనం ఏది యూజ్ చేస్తామో ఆయిల్ అది పోసుకొని ఈ పెద్ద ఒత్తి వెలిగించి పెట్టాలని అమ్మ చెప్పింది అనమాట. సో ఇది వెంకటేశ్వర స్వామి దీపం అంటారట. ఒకళ్ళ ఇంట్లో ఒక్కొక్క రకమైన ఆచారం ఉంటుంది కదా, ఇది మా ఇంట్లో చేసే పద్ధతి. నాకు ఒక మెమరీలా ఉండాలి తిరుపతి వెళ్ళొచ్చా కానీ ఈ వీడియో చేసుకున్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.